Audio Jungle. Audio Jungle.
स्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వఉదై పురుషః పాదో
మౌతి మౌత్ అటు మౌతి మౌతి మౌత్ బ్యామన్ మైక్ వదులు అబ్బాయి.
తతో విశ్వం చక్రామతో శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిచ్యత తస్యాద్భూమిమధో పరిధయః త్రిసప్త సమిధ కృతాః దేవాయద్యజ్ఞం
సరిగా పెట్టబ్బాయి మైకో.
ఎవరు వెనక్కి
భవస్థితి సంహారకారకస్య తస్యాః ప్రధాన ఉప ఉపవిద్యుత్కేంద్రేషు ప్రథమ శిలేష్టకాన్యాస స్థాపనం చ కరిష్యే.
చెయ్యి చెయ్యి నా కాలద్దన్న మీరంతా ఉండండి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా సోమం వృషామసి. రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాభి సోమం వృషామసి.
పంతులు గారు పంతులు గారు
అథో ఓత ఇంద్ర కేవలీర్విశో బలి కృతస్కరతు. తస్యాః
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే
ప్రథమ శిలేష్టకాన్యాస స్థాపన సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
అన్నా అన్న కొద్దిగా వెనక్కి లోపలికి ఉండు.
హారతి సిద్ధం హారతి హారతి
చెయ్యి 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 చెయ్యి.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాదః కర్దమేన
హరిణీం సువర్ణ రజతస్రజాం.
పంతులు గారు పంతులు గారు.
ప్రజాభూతా మయి సంభవ కర్వో రాజా విశామయం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే నో బృహస్పతి.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ.
మొబైల్ ఒకసారి వెనకన్నా.
గారికి, అట్లనే మన జిల్లా కలెక్టర్ గారికి, మన ఎస్సీ గారికి, విద్యుత్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులకి, ఇక్కడ విచ్చేసిన రైతు సోదరులకు అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఫస్ట్ మీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత సాంబశివరావు గారు దాదాపు ఎక్కడైతే పర్చూరు ప్రాంతంలో ఉన్న లో వోల్టేజీలో ఉందో ఆ గ్రామాలన్నింటినీ కూడా thirty three by eleven K V substation కావాలని చెప్పి నా దృష్టికి తీసుకురావడం జరిగిందనమాట. దాంట్లో భాగంగా మొట్టమొదటి సబ్స్టేషన్ మన గ్రామంలో ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతోటి ఈ సబ్స్టేషన్ మనం ఇవాళ శంకుస్థాపన చేశాం. నాకు తెలిసి మూడు నాలుగు నెలల్లోనే మూడు నెలల్లోనే ఇక్కడ ఉన్న రైతులకి సబ్స్టేషన్ అందుబాటులో తీసుకొస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక ఒకటి మన దృష్టికి తీసుకొచ్చారు. ఇందాక మనం ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వంద రోజుల్లో మనం నలభై ఐదు వేల మందికి విద్యుత్ కనెక్షన్లు ఇవ్వాలనేది ఒక పెట్టుకున్నాము. పెట్టుకుని నిన్న ఒక రివ్యూ చేసుకున్నాం అనమాట. ఇప్పటికీ పన్నెండు వేల నుంచి పదమూడు వేల మందికి సబ్స్టేషన్స్ ఇచ్చాం మనం. సారీ మనం అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాము. ఇంకా ముప్పై వేల మందికి ఇవ్వాలని చెప్పి ఇంకా ఉంది. అది కూడా రాబోయే రెండు రోజు రెండు నెలల్లో మొత్తం కంప్లీట్ చేస్తాం. మనం మేమిద్దరం కలిసి ఒక దర్శిలో ఒక సోలార్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి వెళ్ళాం. అప్పుడు కూడా సాంబశివరావు గారు చెప్పారు, మనకి కండక్టర్ తక్కువ ఉందని చెప్పారు. టెండర్ పిలిచాము టెండర్ పిలిచాము తొందరలోనే కండక్టర్ కూడా వస్తుంది. కండక్టర్ రాగానే స్తంభాలు కానీ ట్రాన్స్ఫారాలు కండక్టర్ మొత్తం ఇచ్చి ఏదైతే మన ప్రాంతంలో మిగిలిపోయి ఉంటాయో అగ్రికల్చర్ కనెక్షన్స్ రైతులకి అందుబాటులో రాకుండా ఉంటాయో అవన్నింటిని కూడా రాబోయే రెండు నెలల్లో కంప్లీట్ గా వ్యవసాయ కనెక్షన్లు అందరికీ కూడా ఇస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా రాబోయే రోజుల్లో ఎక్కడన్నా లో వోల్టేజ్ సమస్య ఉన్నా లేకపోతే విద్యుత్ సంబంధించి ఏదైనా సరే నా పూర్తి సహాయ సహకారాలు మన సాంబశివరావు గారికి ఈ పర్చూరు కాన్స్టిట్యున్సీకి ఎల్లప్పుడూ కూడా ఉంటాయని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
Audio Jungle.